ఇరవై నాలుగు ఇరవై ఐదు రిటైర్ అయినటువంటి పెన్షనర్స్కి జీపీఎఫ్ కానీ, గ్రాట్యుటీ కానీ, ఈఎల్సి కానీ ఏవి కూడా మంజూరు కావటం లేదు. కేవలం పెన్షన్ మాత్రం ఒకటో తారీఖు ప్రభుత్వం వేస్తుంది. ఏడు వందల కోట్లు నెలకంటే ఇది దాదాపు ఓ రెండు సంవత్సరాలు పట్టిన వాళ్ళ ఆ పెన్షనర్స్ యొక్క ఏరియర్స్ క్లియర్ అవుతాయి. టూ ఇయర్స్ పైగా పడుతుంది. దీన్ని కాస్త పెంచి వాళ్ళకి ఓ సంవత్సరం లోపే అందరికీ వచ్చేటట్టు చూస్తే మంచిదని నా ఉద్దేశం.
నేను సీనియర్ మోస్ట్ పెన్షనర్ని, కానీ సీనియర్ మోస్ట్ పెన్షనర్స్ కూడా ఇలాంటి సమస్యలు ఉంటాయని నేను ఎన్నడూ తలంచలేదు. కానీ తలంచని సమస్యలను మేము ఎదుర్కొంటూ, మరి మాకంటే పెద్దవారు కూడా ఉన్నారు పెన్షనర్స్. ఈ రోజు జరిగినటువంటి ఈ సభలో, ఈ ఐక్య వేదికలో ముగ్గురు మినిస్టర్స్ వస్తారు అనే ఆశతో ఎంతో ఏజ్డ్ పర్సన్స్ అందరూ కూడా కోటి ఆశలతో ఇక్కడికి వచ్చారు. కానీ ఎంతో నిరాశతో, నిస్పృహతో వారిని కలవలేక, మా సమస్యలను వారితో పంచుకోలేక, వారి ద్వారా మాకు ఎటువంటి అభయం అనేది దొరకక నిరాశతో వెళ్ళిపోయినటువంటి సందర్భాన్ని ఎంతో మేము బాధపడుతూ ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అయితే అటువంటి నిరాశలో ఉన్నటువంటి మాకు వచ్చిన వెయ్యి మందికి కూడా మేయర్ నీరజ గారు, ఏలూరి శ్రీనివాసరావు గారు, ముఖ్యంగా ఈ యొక్క యూనిట్ యొక్క ప్రెసిడెంట్ సుబ్బయ్య గారు, సెక్రటరీ వేణు గారు, ట్రెజరర్ వెంకటరమణ గారు ఎంతో శ్రమ తీసుకొని ఈ అరేంజ్మెంట్స్ చేసి ముగ్గురు మినిస్టర్స్ యొక్క అపాయింట్మెంట్ దొరికేంత వరకు కూడా వెన్యూస్ తీసుకోవడం, అవి క్యాన్సిల్ కావడం, వెన్యూ తీసుకోవడం, క్యాన్సిల్ కావడం. ఈ థర్డ్ టైం ఎంతో సంతోషంగా ఈ మీటింగ్లో వాళ్ళని కలుస్తాము, మా ఆశల్ని తీర్చుకుంటామనే ఆ పెద్ద నమ్మకంతో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమ్మకము ఒమ్ము చేసినటువంటి మరి ఆ మినిస్టర్స్కి నేను రెండు చేతులు ఎత్తి నమస్కారం చెప్తున్నా. ప్రధాన సమస్యలు ఇప్పటికే ఆరు డిఈఓస్ మాకు రావాల్సి, డిఏలు డిఏలు మాకు రావాల్సి ఉంది. మరి రెగ్యులర్ శాలరీస్ తీసుకునే వాళ్ళకంటే మాకు సమస్యలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అనారోగ్య సమస్యలు, అత్తమామలు, మరి భార్య, మరి తల్లిదండ్రులు, ఈ సమస్యలన్నీ కూడా రిటైర్మెంట్ రిటైర్డ్ అయినటువంటి వారి మీదనే ఉంటాయి. వారి సమస్యలు వారు తీర్చుకోలేక, ఆధారపడి ఉన్న వారిని సమస్యలు తీర్చలేక, ఈ గవర్నమెంట్ నుండి వచ్చే రాయితీలు అందుకోలేక మేము పడుతున్నటువంటి బాధను ఇక భగవంతుడు మాత్రమే తీర్చాలని నేను నమ్ముతున్నాను.